నాంపల్లిలో చార్మినార్ ఎక్స్⁬ప్రెస్ పట్టాలు తప్పింది. ప్లాట్ఫామ్ సైడ్ వాళ్ళు రైలు ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తోంది. ఈ ఘటనలో సుమారు 50 మంది గాయాలయ్యాయి. ఇక సమాచారం అందుకున్న అధికారులు గాయపడ్డ వారిని హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం నాంపల్లి రైల్వే స్టేషన్ నుంచి పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ కుమార్ జాయిన్ అవుతున్నారు. కుమార్, అసలు ఏం జరిగిందని చెప్తున్నారు? ప్రత్యక్ష సాక్షులు ఏమంటున్నారు? రైల్వే అధికారులు ఏం చెప్తున్నారు? గాయపడ్డ వారి పరిస్థితి ఎలా ఉంది?
సతీష్, ఈరోజు ఉదయం ఏదైతే నాంపల్లి స్టేషన్లో charminar express అయితే ప్రమాదానికైతే గురైంది. ఏదైతే చెన్నై నుంచి హైదరాబాద్ వస్తున్న ఈ Charminar express super fast express Nampally స్టేషన్లోకి రాగానే ఏదైతే పట్టాలు తప్పి సైడ్ వాల్ని అయితే ఢీకొంది. ఈ పట్టాలు తప్పి సైడ్ వాల్ ఢీకొనడంతో కూడా వెంటనే ప్రయాణికులు కూడా చాలా భయాందోళనకైతే గురయ్యారు. వెంటనే ట్రైన్లోంచి బయటికి దిగే ప్రయత్నం అయితే చేశారు. మొత్తానికి పోలీసులు కూడా అక్కడ చేరుకొని ఈ సిచ్యువేషన్ కూడా అదుపు తప్పకుండా అయితే మేనేజ్ చేయడం జరిగింది. అలాగే కొంతమంది 50 మంది వరకు ప్రయాణికులు కూడా గాయాలైనట్లు కూడా తెలుస్తుంది. అలాగే ఈ ట్రైన్ యాక్సిడెంట్ జరగడంతో ఒకేసారి బెంబేలెత్తిపోయిన ప్రజలు కొంతమందికి హార్ట్ స్ట్రోక్ కూడా రావడం జరిగింది. వెంటనే అప్రమత్తమైన అధికారులు ఏదైతే ప్రయాణికుల్ని దగ్గరలో ఉన్న లాలాగూడ ఆసుపత్రికి అయితే తీసుకెళ్ళడం జరిగింది. ఏదైతే రైల్వే స్టేషన్లోని ఈ నాంపల్లి రైల్వే స్టేషన్ చూసుకున్నట్టయితే ఇది ఒక డెడ్ ఎండ్ పాయింట్ అవుతుంది. అలాగే ఎండ్ వాల్ కూడా నాంపల్లి స్టేషన్లో అయితే ఉంటుంది. లోకో పైలట్ ఈ సిగ్నల్స్ని సరిగ్గా అబ్జర్వ్ చేయకపోవడం వల్ల డైరెక్ట్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ కావడంతోనే నేరుగా స్టేషన్లోకి అయితే వచ్చింది. ఈ క్రమంలోనే ఏదైతే కొన్ని పట్టాలు తప్పడంతో ఒక చార్మినార్ ఎక్స్ప్రెస్లో 3 బోగీల వరకు కూడా ఈ పట్టాలు తప్పి వెంటనే ఆ సైడ్ వాళ్ళకైతే ఢీకొంది. ఈ ఢీకొనే సమయంలోనూ కూడా ఏదైతే ఈ ఉదయం కావడంతో ప్రజలు కూడా దాంట్లో కొంతమంది నిద్రిస్తూ ఉంటారు. ఈ క్రమంలోని ఈ పట్టాలు తప్పడంతోనే వెంటనే ప్రజలు కూడా ఎంతో భయాందోళనకైతే గురయ్యారు. వెంటనే ఈ పట్టాలు తప్పడంతోనే ఏదైతే ప్రజలు కూడా వెంటనే స్టేషన్లోంచి దిగడం కూడా ఎంతో ప్రయత్నాలు అయితే చేశారు. ఈ సమయంలో ఈ 3 బోగీల్లో ఉన్న ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో సుమారు 50 మందికి కూడా దీంట్లో గాయాలైతే అయినాయి. అలాగే మరి కొంతమందికి కూడా హార్ట్ స్ట్రోక్ అయితే రావడం జరిగింది. వెంటనే అప్రమత్తమైన అధికారులు ఈ వీళ్ళందరినీ కూడా దగ్గరలో ఉన్న లాలాగూడ హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారు. అక్కడైతే వైద్యాలు అయితే వీళ్ళందరూ కూడా అందిస్తున్నారు. ఏదైతే పైలట్ ఈ సిగ్నల్స్ని చూసుకోకపోవడంతో అలాగే నాంపల్లి స్టేషన్ ఈ డెడ్ ఎండ్ వాల్ అవడంతో డైరెక్ట్గా స్టేషన్లోకి అయితే వెళ్ళి ఢీకొండింది. అలాగే ఈ ఒక 3 బోగీలు కూడా సైడ్ ఏదైతే సైడ్ వాళ్ళకు ఢీకొండింది. మొత్తానికి అధికారులు కూడా వెంటనే అప్రమత్తం అక్కడికైతే చేరుకున్నారు. ఈ ప్రమాదానికి గల కారణాలు కూడా పూర్తిగా అయితే తెలుసుకున్నారు. దీనికి మొత్తానికి ఒక ప్రాథమిక అంచనాకైతే వచ్చారు. ఏదైతే లోకో పైలట్ సిగ్నల్ చూసుకోకపోవడంతోనే ఈ చార్మినార్ ఎక్స్ప్రెస్ పట్టాలు తప్పినట్లు కూడా తెలుస్తుంది. అలాగే ఏదైతే కాంగ్రెస్ మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా దీనిపై అయితే స్పందించారు. అలాగే దీనిపై దిగ్భ్రాంతి కూడా వ్యక్తం చేశారు. మొత్తానికి కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వీళ్ళందరినీ కూడా ఆదుకుంటుందని చెప్పి కూడా ఇప్పటికే పొన్నం ప్రభాకర్ అయితే తెలియజేశారు. మొత్తానికి ఈరోజు ఉదయం చార్మినార్ నుంచి నేరుగా హైదరాబాద్ వస్తున్న ఈ చార్మినార్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అయితే నాంపల్లి స్టేషన్లోకి రావడానికి వెంటనే పట్టాలు అయితే తప్పింది. అలాగే ఈ సైడ్ వాల్ ఢీ కొనడంతో ఈ ఒక 3 బోగీలు అయితే పట్టాలు తప్పి కిందకైతే రావడం జరిగింది. వెంటనే అప్రమత్తమైన పోలీసులు అలాగే రైల్వే అధికారులు కూడా ఘటనా స్థలానికి అయితే చేరుకున్నారు. చేరుకొని అక్కడున్న పరిస్థితిని అయితే అదుపులోకి అయితే తీసుకొచ్చారు. సతీష్.
రైట్ కుమార్, అంటే మీరు చెప్పినట్టుగా ఈ మధ్యకాలం జరిగిన ప్రమాదాలు చూస్తే చాలా భయం వేస్తుంది. అసలు రైలు ప్రమాదం అనగానే చాలా విపరీతమైన వణుకు పుడుతోంది ప్రజలందరిలో కూడా. సో అలాంటిది నిజంగా చాలా అదృష్టం బాగుంది కాబట్టి ఎవరికి ప్రాణాపాయం కలగలేదు, జస్ట్ చిన్న చిన్న గాయాలతో బయటపడ్డారు కాబట్టి కొంచెం ఊపిరి పీల్చుకోవాల్సిన విషయం అయినప్పటికీ సో ఎందుకు జరుగుతున్నాయి అనుకోవాలి? అసలు లోపాలు ఎక్కడ కనిపిస్తున్నాయి? అసలు అధికారులు ఎలాంటి యాక్షన్స్ తీసుకుంటారు ముందు ముందు ఇలాంటివి జరగకుండా?
ఎస్ సతీష్, మనం ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే ఏదైతే గతంలో కూడా వరుసగా ఈ రైలు ప్రమాదాలు అయితే జరుగుతున్నాయి. మొత్తం గతంలో చూసుకున్నట్టయితే ఈ రైలు ప్రమాదంలో కూడా చాలామంది వందల సంఖ్యలో జనాలు అయితే చనిపోవడం జరిగింది. కానీ ఈరోజు జరిగిన ఈ యాక్సిడెంట్ ఏంటంటే ప్రాణ నష్టం లేకపోయినా సరే ఒక సుమారు ఒక 50 నుంచి 60 మంది వరకు కూడా కొన్ని గాయాలు అయితే అయినాయి. అలాగే కొంతమందికి అయితే హార్ట్ స్ట్రోక్ అయితే రావడం జరిగింది. ఈ ప్రమాదంలో ప్రాణ నష్టం అయితే లేదు. కానీ గతంలో మనం చూసుకున్నట్టయితే సుమారు వందలకు పైగా అయితే ఈ ట్రైన్ యాక్సిడెంట్లో ప్రాణాలు అయితే పోయినాయి. మొత్తానికి మనం ఏదైతే ట్రైన్స్లో కొన్ని షార్ట్ సర్క్యూట్స్ వల్ల మంటలు రావడం, లేదంటే మనకున్న ఇంగ్లాండ్ టెక్నాలజీతోని ప్రస్తుతం ఏదైతే ట్రైన్లు పట్టాలు తప్పినా సరే కింద పడకుండా అయితే వీళ్ళు మేనేజ్ చేసే టెక్నాలజీ అయితే మన దగ్గర ఉంది. కానీ ఏదైతే ఈ లోకో పైలట్లు కావచ్చు వీళ్ళందరూ ఉంటారు, ఈ ట్రైన్ వెళ్ళే సమయంలోని ఈ స్టేషన్స్ దాటే సమయంలో కూడా సిగ్నల్స్ అయితే చూపిస్తాయి. కానీ ఈ సిగ్నల్స్ వాళ్ళు అప్రమత్తమై వెంట వెంటనే చూడకపోవడంతో ఈ పట్టాల ఈ ట్రైన్ యాక్సిడెంట్స్ అయితే జరుగుతున్నాయి. ఇదివరకు కూడా అధికారులు కూడా దీనిపై పూర్తిగా సమీక్ష అయితే నిర్వహించారు. అలాగే ఈ పట్టాలకు ట్రైన్లు పట్టాలు తప్పి యాక్సిడెంట్లు జరిగి అలాగే ఎదురుగా వచ్చే ట్రైన్లు ఢీ కొనడంతో ఈ యాక్సిడెంట్లు ఎట్లా జరుగుతున్నాయి అనే కోణంలో అయితే పూర్తిగా అధికారులు అయితే సమీక్ష అయితే నిర్వహిస్తారు. కానీ ఏదైతే సిగ్నల్స్ లోపం వల్ల కావచ్చు, లేదంటే లోకో పైలట్లు అప్రమత్తంగా ఉండకపోవడంతో ఏదైతే ఈ సిగ్నల్స్ చూడకపోవడంతో ఈ ట్రైన్ యాక్సిడెంట్స్ అయితే మెయిన్గా జరుగుతున్నట్లు కూడా తెలుస్తుంది. అలాగే ఇప్పుడు తరహాలు ఇప్పుడు వచ్చేది చూసుకున్నట్టయితే అధికారులు ఈ ట్రైన్ యాక్సిడెంట్ జరగకుండా ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతారు, అలాగే ప్రాణ నష్టం జరగకుండా ఇంకా ఎలాంటి టెక్నాలజీ ఇప్పుడు మనకున్న రైల్వేలో ఉపయోగిస్తారు అనేది అయితే మనం చూడాలి సతీష్.
ఖచ్చితంగా కుమార్, అంటే ఇప్పుడు రైలు ఎక్కిన తర్వాత అది సేఫ్గా వెళ్తామో లేదనేది ఒక భయం అయితే, ఇంక రీచ్ అయిపోయాము స్టేషన్కి అన్న సమయంలో కూడా ఈ విధంగా జరుగుతున్నాయంటే అసలు ఆ స్టేషన్స్లో కూడా అంత నిఘా వైఫల్యం ఎక్కడ కనిపిస్తోంది?
ఎస్ సతీష్, ఈ ఏదైతే మనం ప్రయాణికులు మెయిన్గా చూసుకుంటే మనకి రోడ్ ట్రాన్స్పోర్ట్ కన్నా రైల్వే ట్రాన్స్పోర్ట్ ఎంతో సురక్షితం అని చెప్పి ప్రజలు ఎప్పుడు అనుకుంటారు. మెయిన్గా మనకి బస్సుల కన్నా ట్రైన్లే ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. లాంగ్ జర్నీలు కావచ్చు, షార్ట్ జర్నీలు కావచ్చు, ఏదైనా సరే మెయిన్గా మన సేఫ్టీ చూసుకున్నట్టయితే ట్రైన్స్లో మెయిన్గా సేఫ్టీ అయితే ఉంటుంది. కానీ మనం గత కొన్ని రోజుల నుంచి కొన్ని నెలలుగా చూస్తున్నాం వరుసగా ఈ ట్రైన్ యాక్సిడెంట్లు అయితే జరుగుతున్నాయి. అలాగే ఈ ట్రైన్ యాక్సిడెంట్లో కూడా ప్రజలు కూడా చాలా భయాందోళనకు అయితే గురవుతున్నారు. ఏదైతే మనం సేఫ్టీగా వెళ్తామా లేదా అనేది అయితే ఇప్పటికీ ప్రజల్లో కూడా ఎంతో భయాందోళన అయితే ఉంది. అలాగే మనం ఇప్పుడైతే స్టేషన్లో చూసుకున్నట్టయితే పూర్తిగా నిఘా పరంలోనైతే ఈ ట్రైన్స్ జరిగే రన్నింగ్ కావచ్చు, లేదంటే ఈ పట్టాల మార్పిడి కావచ్చు, సిగ్నల్స్ కావచ్చు, ఇవన్నీ ఎప్పటికప్పుడు అప్డేట్లు అయితే ఉంటాయి. అలాగే రైల్వే శాఖ సిబ్బంది కూడా ఎప్పటికప్పుడు ఈ సిగ్నల్స్ పర్యవేక్షిస్తారు. 24 గంటలు కూడా దీనికి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ అయితే జరుగుతుంటుంది. కానీ ఈ ఎప్పుడైతే కొంతమంది నిద్రమత్తులో ఉండొచ్చు, లేదంటే రైల్వే స్టేషన్లో కూడా ఏదైతే సిగ్నల్స్ రూమ్స్లో కూడా అధికారులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ పొరపాటున కనుక ఈ సిగ్నల్ ట్రాన్స్ఫర్మేషన్ చూసుకోకపోతే కనుక ఈ ప్రమాదాలు జరిగే అవకాశం అయితే చాలా ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ప్రజలకి ఈ ట్రైన్ సేఫ్టీ అనేది ఎంతో ముఖ్యమని కూడా అధికారులు అయితే చూసుకోవాల్సిన పని అయితే ఉంది Satish.
Right, thank you Kumar.